Hi friends, welcome to my channel. Time వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుంది. ప్రజెంట్ అయితే నేను స్వర్ణగిరి వెళ్తున్నాను. మామూలుగా అయితే నేను ముందుగా యాదగిరిగుట్ట వెళ్ళి అక్కడ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకుని తర్వాత స్వర్ణగిరి వస్తున్నాను. కాకపోతే ముందుగా నా యూట్యూబ్ ఛానల్లో స్వర్ణగిరి వ్లాగ్ అయితే చేయబోతున్నాను. ఎందుకంటే స్వర్ణగిరి వ్లాగ్ చాలా అంటే చాలా బాగా వచ్చింది. సో దానికి ఎప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చి యూట్యూబ్లో అప్లోడ్ చేద్దామని అనిపించింది. అందుకే స్వర్ణగిరి వ్లాగ్ అయితే ముందుగా చేస్తున్నాను. ఇక ఈ స్వర్ణగిరి భువనగిరికి దగ్గరలో, అలాగే యాదగిరిగుట్టకు ఇరవై కిలోమీటర్ల దూరంలో, ఇక మన హైదరాబాద్కి ఒక సిక్స్టీ టు ఎయిటీ కిలోమీటర్స్ అయితే వేసుకోండి, వన్ అవర్ జర్నీ పడుతుంది. సో ఈజీగా వచ్చేయచ్చు. ఇదే స్వర్ణగిరికి ఎంట్రన్స్. ఇక్కడ నుండి మనం లోపలికి వెళ్ళాలి. లోపల బైక్ అలాగే కార్ పార్కింగ్ ఉంటుంది. బైక్ పార్క్ చేయడానికి ట్వంటీ రూపీస్, అలాగే కార్ పార్కింగ్ అయితే ఫిఫ్టీ రూపీస్ అయితే మనం పే చేయాలి పార్కింగ్ కి. ఇక స్వర్ణగిరికి లోపలికి వెళ్లే ముందు చెప్పుల స్టాండ్ అయితే ఉంటుంది. ఒక్కొక్క జతకి ఐదు రూపాయలు తీసుకుంటాడు. మేమైతే ఒక సేఫ్ ప్లేస్ లో అయితే మా చెప్పులు నుంచేసుకున్నాము. ఇక స్వర్ణగిరికి లోపలికి వెళ్లే ముందు స్టార్టింగ్ లో అయితే మనకు బ్రహ్మరథం అయితే కనిపిస్తుంది. అలాగే శ్రీవారి పాదాల దగ్గర కూడా జయ విజయాలు అయితే మనకు కనిపిస్తారు. ఇవే శ్రీవారి పాదాలు, అందరూ దర్శనం చేసుకోండి. స్వర్ణగిరి కొండ మీదకి వెళ్ళడానికి మనకు మెట్ల మార్గం అయితే ఉంది. ఇదే ఆ మెట్ల మార్గం. నేనైతే సరిగ్గా వీడియో తీయలేదు కానీ మెట్లు ఎక్కుతున్నప్పుడు అటు ఇటు కూడా స్వామివారి దశావతారాల విగ్రహాలు అయితే ఉంటాయి, తప్పకుండా చూడండి. ఇక కొండ మీదకి వెళ్ళగానే కాళ్ళు అయితే కడుక్కుని గుడి లోపలికైతే వెళ్ళాము. నాదొక చిన్న రిక్వెస్ట్, మీరు స్వర్ణగిరి రావాలనుకుంటే డే టైంలో కంటే నైట్ టైంలో రండి. చాలా అంటే చాలా అందంగా ఉంది టెంపుల్. ఇక దర్శనానికి వెళ్లే ముందు మా మొబైల్ అయితే కౌంటర్లో ఇచ్చేసాము. ప్రతి ఫోన్కి అయితే ఫైవ్ రూపీస్ అయితే పే చేయించుకున్నాడు. లోపల దర్శనానికి అయితే వెళ్ళాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మాకైతే దర్శనానికి గంటన్నర టైం అయితే పట్టింది. సండే కావడం వల్ల భక్తుల రద్దీ అయితే ఎక్కువగా ఉంది. మీరు గనుక స్వర్ణగిరి టెంపుల్ ని చూడాలనుకుంటే శని ఆదివారాలు కాకుండా నార్మల్ డేస్ లో రావడానికి ట్రై చేయండి. ఇప్పుడైతే దర్శనం మీకు చాలా సింపుల్ గా అవుతుంది. ఇక్కడ కనిపిస్తున్న ఈ బిల్డింగ్ లోనే మనకు ప్రతిరోజు అన్నదానం అయితే చేస్తారు. అదే స్వామివారి అన్నప్రసాదం అయితే ఇక్కడ కనిపిస్తున్న బిల్డింగ్ లోనే మనకు పెడతారు. కాకపోతే తిరుపతి లాగా ఇక్కడ నిత్యాన్నదానం అయితే జరగదు. అన్నప్రసాదానికి ఒక టైమింగ్ అనేది ఉంటుంది. నాకు తెలిసి మధ్యాహ్నం ట్వెల్వ్ నుండి త్రీ వరకు అయితే అన్నప్రసాదం అయితే మనకు లభిస్తుంది. సో మేమైతే ఈవినింగ్ వెళ్ళాం కాబట్టి మాకైతే అన్నప్రసాదం అయితే దొరకలేదు. సో టెంపుల్కి వెళ్ళినప్పుడు అన్నప్రసాదాన్ని అయితే డెఫినెట్గా స్వీకరించండి. మీరు గనక తిరుపతి వెళ్ళుంటే తిరుపతికి స్వర్ణగిరికి చాలా పోలికలు ఉంటాయి. గర్భగుడిలో స్వామివారి విగ్రహం దాదాపు పన్నెండు అడుగులు ఎత్తు ఉంటుంది. చూడడానికి అయితే రెండు కళ్ళు సరిపోవు. సో వీడియోలో కనిపిస్తుంది కదా, ఇదే గరుడ స్తూపం. దీని పక్కనే ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంటుంది. స్వర్ణగిరిలో మేము వెళ్ళిన రోజునే ఒక పర్సన్ అయితే వెంకటేశ్వర స్వామి వేషం అయితే వేసుకున్నారు. అతనైతే ఈ రోజు ఇక్కడ సెలబ్రిటీ కింద మారిపోయారు. చాలా మంది అతనితో ఫోటోలు అయితే దిగుతున్నారు. స్వర్ణగిరిలో ముప్పై అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. ఇది ఏకశిలా విగ్రహం. మన దేశంలో అతిపెద్ద విగ్రహం కూడా ఇదే. ఈ ఆంజనేయ స్వామి విగ్రహం చెక్కడానికి దాదాపు ఐదేళ్ల టైం అయితే పట్టిందంట. ఆంజనేయ స్వామి విగ్రహం ఇక్కడ స్వర్ణగిరిలో మరొక ప్రత్యేక ఆకర్షణ అని చెప్పుకోవచ్చు. నేను అంతకు ముందు చెప్పాను కదా, లోపల గర్భగుడిలో స్వామివారి అయితే ఎత్తు పన్నెండు అడుగుల విగ్రహం ఉంటుందని. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మేమైతే ఫ్రీ లైన్ లో నుంచున్నాము. ఇక్కడైతే fifty rupees, three hundred rupees, five hundred, వెయ్యి రూపాయల టికెట్లు కూడా ఉన్నాయి.
సో మీకు కావాలంటే ఆ టికెట్లు కొనుక్కుని మనం అయితే దర్శనం చేసుకోవచ్చు. దర్శనం అయిన తర్వాత ఇక్కడ లడ్డు కూడా దొరుకుతుంది. లడ్డు యాభై రూపాయలు, వడ యాభై రూపాయలు, పులిహోర ఇరవై రూపాయలు అన్నమాట. కాళింగుడిపై నాట్యం చేస్తున్న ఈ శ్రీకృష్ణుడి విగ్రహం చాలా అద్భుతంగా ఉంది కదా. స్వర్ణగిరిని చూడాలి కానీ చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఆంజనేయ స్వామి విగ్రహము, గరుడ స్తూపము, అలాగే జయగంటతో పాటు మరొక ప్రత్యేక ఆకర్షణ అయితే ఈ గుడిలో ఉంది. ఏదో కాదు, జలనారాయణ స్వామి మండపము. మనమైతే ఇప్పుడు అక్కడికే వచ్చాము. ఈ జలనారాయణ స్వామి మండపము స్వర్ణగిరికి మకుటం లాంటిదని చెప్పొచ్చు. నాకు మనందరికీ ఇక్కడ వచ్చే చాలా మందికి కూడా ఈ జలనారాయణ స్వామి మండపమే అందరికీ ఫేవరెట్ ప్లేస్ అయితే అవుతుంది. ఇక్కడైతే కొల నుండి ఆ కొలంలో పెద్ద జలనారాయణ స్వామి విగ్రహం అయితే ఉంటుంది. కొలంలో ఉన్న జలనారాయణ స్వామి విగ్రహం మన దేశంలోనే అతిపెద్ద రెండవ విగ్రహం అంట. మొదటి అతిపెద్ద జలనారాయణ విగ్రహం మన దేశంలో ఎక్కడుందో నాకు తెలియదు. మీకు తెలిస్తే కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. రీసెంట్ గా డిసెంబర్ లో ముక్కోటి ఏకాదశి అయితే జరిగింది కదా, అప్పుడైతే స్వర్ణగిరిలో వీడియోస్ అయితే ఇన్స్టాగ్రామ్ లో బాగా వైరల్ అయ్యాయి. అందులో జలనారాయణ స్వామి విగ్రహం కూడా స్పెషల్ అట్రాక్షన్ గా అయితే ఉంది. టైం అయితే ఎయిట్ థర్టీ అయింది, దర్శనం అయింది. ఇక మేము వెళ్ళాల్సిన టైం వచ్చింది అనుకునే లోపే ఒక అద్భుతమైన సీన్ అయితే నేను స్వర్ణగిరిలో చూశాను. అది నాతో పాటు మీరు చూడండి. మేము వెళ్ళిన రోజునే స్వర్ణగిరిలో బ్రహ్మోత్సవాలు అయితే మొదలవుతున్నాయంట. స్వర్ణగిరి రెండు వేల ఇరవై మూడులో అయితే ఓపెన్ అయింది. స్వర్ణగిరి ఓపెన్ అయిన తర్వాత వరుసగా రెండోసారి బ్రహ్మోత్సవాలు అయితే జరుపుతున్నారట. ఇక టైం అయితే ఎయిట్ థర్టీ అయింది. మేము వెళ్ళిపోదాం అనుకున్న లోపే మాడవీధుల్లో అయితే స్వామివారి ఊరేగింపు అయితే మొదలయ్యింది. రోజైతే నేను స్వర్ణగిరి రావడం చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. నేను నాతో పాటు నా కళ్ళు ఈ రోజైతే చాలా అదృష్టం చేసుకున్నాయి. మాడవీధుల్లో స్వామివారి ఊరేగింపు చూడాలనుకుంటే తిరుపతిలో జరుగుతున్నప్పుడు ఇంట్లో మనం కూర్చుని టీవీలో మాత్రమే లైవ్ చూడగలం. స్వర్ణగిరిలో బ్రహ్మోత్సవాల పుణ్యమా అని నేనైతే ఈ మాడవీధుల్లో ఊరేగింపుని నా కళ్ళారా ప్రత్యక్షంగా అయితే చూడగలుగుతున్నాను. స్వర్ణగిరిలో బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం జరుగుతాయంట. ఈ సంవత్సరం అయితే ఫిబ్రవరి ఎనిమిది నుండి ఫిబ్రవరి పదిహేడు వరకు అయితే జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా రోజు మాడవీధుల్లో ఊరేగింపు, అలాగే రోజుకొక వాహనం మీద స్వామివారు అయితే ఊరేగుతారు. బ్రహ్మోత్సవాల్లో వెంకటేశ్వర స్వామి పద్మావతుల నాట్యం చూస్తూ ఉంటే నిజంగా ఆ వైకుంఠం నుండే శ్రీనివాసులు పద్మావతి వచ్చి భూలోకంలో నాట్యం చేస్తున్నారా అనిపిస్తుంది నాకు. ఇక్కడైతే వీళ్ళు అన్నమయ్య సినిమాలో జగడపు చనువుల జాతర అనే సాంగ్ కి అయితే డ్యాన్స్ చేస్తున్నారు. అదైతే మనం ప్లే చేయలేం కదా. సాంగ్ ప్లే చేస్తే మళ్ళీ మన ఛానల్ కి స్ట్రైక్ వచ్చి ఛానల్ కి అయితే ప్రాబ్లం అవుతుంది. అందుకే నేను ప్లే చేయడం లేదు. స్వర్ణగిరిలో ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం అయిన తర్వాత నాకు ఇంకా ఏదో వెళ్తుంది. నిజం చెప్పాలంటే తిరుపతి వెళ్ళిన ఆ వైబ్స్ అయితే రావట్లేదు. ఎందుకంటే ఈ స్వర్ణగిరిని తెలంగాణ తిరుపతి అని కూడా అంటున్నారు. స్వర్ణగిరిలో వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నా కానీ నాకు తిరుపతిలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నప్పుడు ఏ ఫీల్ అయితే వచ్చిందో అదైతే ఇక్కడ రాలేదు. కానీ బ్రహ్మోత్సవాలలో భాగంగా స్వామివారు మాడవీధుల్లో ఊరేగుతున్నప్పుడు, అలాగే ఈ వెంకటేశ్వర స్వామి పద్మావతుల నాట్యం చూస్తున్నప్పుడు నాకైతే తిరుపతి ఫీలింగ్ అయితే వచ్చింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది నాకు. వెంటనే అన్నమయ్య సినిమాలో ఒక డైలాగ్ అయితే గుర్తొస్తుంది, ఇది కాద సౌభాగ్యం, ఇది కాద వైభవము, ఇంకొకటి కలదా అని.
ఇంత దగ్గర నుండి వెంకటేశ్వర స్వామి పద్మావతుల నాట్యం చూడడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నా అదృష్టంగా కూడా ఫీల్ అవుతున్నాను. స్వర్ణగిరిలో ఎటువైపు చూసినా ఏ వైపు చూసినా ఆ వెంకటేశ్వర స్వామి నామమే పలుకుతుంది ఈ బ్రహ్మోత్సవాలలో. ఇదంతా చూశాక నా కళ్ళతో పాటు నా గుండె కూడా వెంకటేశ్వర స్వామి నామంతో నిండిపోయింది. మీరు ఎప్పుడైనా ఇలాంటిది ఫేస్ చేశారా? అంటే వెంకటేశ్వర స్వామి పద్మావతుల నాట్యం ఇలా మాడ వీధుల్లో ఎప్పుడైనా ఇంత దగ్గర నుండి చూసారా? నేనైతే చూసాను. మీరు కనుక చూసింటే కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే మాడ వీధుల్లో ఊరేగుతున్న స్వామివారిని అయితే చూపిస్తాను. స్వామివారి ఊరేగింపులో ఇలా కోలాటం కూడా ఉంది. ఇప్పుడు చిన్నప్పుడు ఆంధ్రాలో మా ఊళ్ళో అయితే చూసాను ఈ కోలాటం, మళ్ళీ ఇప్పుడు స్వర్ణగిరిలో చూస్తున్నాను. నేను ఇంతకు ముందే చెప్పాను కదా, ఈ స్వామివారి ఊరేగింపులో ఏ నోట చూసినా ఎవరి వైపు చూసినా గానీ ఆ వెంకటేశ్వర స్వామి నామమే పలుకుతుంది. స్వామివారి ఊరేగింపు చూడడానికైతే రెండు కళ్ళు సరిపోవు, అంత అద్భుతంగా ఉంది. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. నాతో పాటు మీరు చెప్పండి, పుణ్యం వస్తుంది. సో మీరైతే హైదరాబాద్లో దగ్గరలో ఉంటే ఈ ఫిబ్రవరి ఏడు నుండి పద్దెనిమిది వరకు అయితే బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతున్నాయి. సో దగ్గరగా ఉంటే ఏదో ఒక రోజు వెళ్ళి ఒకసారి అయితే స్వామివారిని దర్శించుకోండి. చాలా మంది తిరుపతి వెళ్ళి అక్కడ బ్రహ్మోత్సవాలను అయితే చూడలేదు కదా. సో హైదరాబాద్కి దగ్గరలో ఎవరైనా ఉంటే స్వర్ణగిరి వెళ్ళి అక్కడ జరుగుతున్న బ్రహ్మోత్సవాలను అయితే చూడండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉంది ఆ వెంకటేశ్వర స్వామిని చూడగానే. సో ఇది ఫ్రెండ్స్ స్వర్ణగిరి టెంపుల్ యొక్క వ్లాగ్. ఈ వీడియో మీకు చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, అలాగే షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ అయితే చేయండి.